హాయ్ అండి, welcome to Ramya moksha Vlogs. నా వీడియోను మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో pesarapappupayasam ఎలా చేయాలో చూపిస్తాను. ఇది వేసవిలో మన ఒంట్లో ఉన్న వేడిని కూడా తగ్గిస్తుందండి. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని అందులో హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకుని సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. మాడకుండా వే వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చల్లారిన తర్వాత కొన్ని నీళ్ళు పోసుకుని శుభ్రంగా కడుక్కొని నీళ్ళన్నీ వంచేసేయండి. ఇలా కడుక్కున్న పప్పులో ఒకటి పావు కప్పుల నీళ్ళు వేసుకోవాలండి. ఇలా నీళ్ళు వేసుకుని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి రెండు నుంచి మూడు విజిల్ రానివ్వండి. రెండు అయితే సరిపోతాయి. ఇలా హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకుని నీళ్ళు పోసి నానబెట్టుకోండి. ఇక్కడ పప్పు అయితే టూ విజిల్స్కి ఇలా ఉడికిందండి. అలా పప్పు పప్పులానే ఉంటేనే బాగుంటుంది, మరీ మెత్తగా వద్దు. ఇప్పుడు ఒకటిన్నర కప్పులు ఇలా బెల్లం తీసుకుని దాంట్లోనే ఒక కప్పు నీళ్ళు కూడా పోసుకోవాలండి. దీన్ని బెల్లాన్ని బాగా కరగనివ్వండి కలుపుకుంటూ. దీనికి పాకం పట్టనవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా మొత్తం బెల్లం అంతా కరిగిన తర్వాత ఒక పొంగును రానివ్వండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని వేరే గిన్నె తీసుకోండి. దాంట్లో ఒక గ్లాసు వాటర్ అనేది పోసుకోవాలి. మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఈ నీటిలోనే వేసుకోండి. ఇలా సగ్గుబియ్యం మొత్తం ఇందులోనే వేసుకుని సిమ్లో పెట్టి ఉడికించుకోండి, లేదంటే అడుగున మాడిపోతుంది. కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా సగ్గుబియ్యం అనేది ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చాక మనం దీంట్లోనే పాలు వేసుకోవాలండి. పచ్చి పాలన్నా వేసుకోవచ్చు, కాసిన పాలన్నా వేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను కాచి కాచిన పాలు వేసుకుంటున్నాను. అర లీటర్ పాలు వరకు వేసుకున్నానండి. ఇలా పాలు వేసాక ఒక పొంగు రాగానే దాంట్లోనే పెసరపప్పు, ఉడికించిన పెసరపప్పును కూడా వేసుకోవాలండి. పెసరపప్పు వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి అలా కలుపుకోండి. ఆల్రెడీ పాలు కాచినవే కాబట్టి నేను ఎక్కువసేపు మరిగించట్లేదు, కొంచెం సేపే పెట్టాను.
ఇప్పుడు నెయ్యి ఒక గిన్నెలో నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. ఇక్కడ నేనైతే బాదాము, జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నానండి. వాటిల్ని ఈ నెయ్యిలో వేసి వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని తీసేసుకోండి. తర్వాత కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని నే ఆ నేతిలోనే వేయించుకోవాలండి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. నచ్చని వాళ్ళు స్కిప్ చేయండి, కానీ బాగుంటుంది payasam లో వేసినప్పుడు. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాతే ఈ పాలలో బెల్లం అనేది వేసుకోవాలండి. ఈ బెల్లంని మనము పక్కన పెట్టుకున్న బెల్లం పాకాన్ని ఇందులోనే వేసేసుకోవాలండి. స్ట్రైనర్తో వడగట్టుకుంటున్నాను, ఏదైనా డస్ట్ ఉంటే పోతుందని. ఈ పాకాన్ని మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాతే వేయాలండి. మంట ఉండగా వేస్తే పాలు అనేవి ఇరిగిపోతాయండి. అందుకని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోండి. ఇలా వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇక్కడ నేను బెల్లం అనేది తక్కువ వేసుకున్నాను, ఒకటిన్నర కప్పు అయితే సరిపోతుందండి. తీపి తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. అందులోనే ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు యాలకులను పొడి చేసి వేసుకోండి. మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులోనే వేసేసుకోండి. మనం వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్ని కూడా ఇందులోనే వేసేసుకుని మొత్తం కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది వేసవి కాలంలో మనం ఒంటినున్న వేడిని కూడా తగ్గిస్తుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్ అండి.